మా శ్రీశైలంలో నెలకి ఇరవై రోజులు Airtel, Jio మరియు ఇతర నెట్వర్క్స్ సిగ్నల్సే ఉండట్లేదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు బాగా. మీరు వచ్చేటప్పుడే మీరు బుక్ చేసుకునేటువంటి సేవా టికెట్స్ కానీ, దర్శనం టికెట్స్ కానీ, ఆన్లైన్ రూమ్స్ కానీ ఏదైనా కూడా ప్రింట్ తీసుకొచ్చుకోండి మీరు వచ్చేటప్పుడే. ఈ విషయం తెలియక కొందరు భక్తులు డైరెక్ట్గా శ్రీశైలానికి అలాగే వచ్చేస్తున్నారు. వచ్చిన తర్వాత ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఈ సిగ్ ఈ సిగ్నల్స్ విషయమై శ్రీశైలం స్థానికుల్ని భక్తులు అడగగా స్థానికులు మా గోడు ఎవరితో చెప్పుకోవాలి బాబు అన్నట్లుగా ఉందండి ఇక్కడ పరిస్థితి. రోజు రోజుకి శ్రీశైలంలో నెట్వర్క్స్ అధ్వానం అవుతున్నాయి. అటు భక్తులు ఇటు స్థానికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారండి. మరి ఈ విషయం ఎప్పటికి తేలుతుందో తెలియటం లేదు.